ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఎంతోమంది కామెంట్ల రూపంలో Sudha guru గారిని ఎందుకు ఇంటర్వ్యూ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి పెద్దలు మాకు అనుకోకుండా ఇక్కడ ప్రత్యక్షం కావడం మాకు చాలా ఆనందంగా ఉంది. Sudha guru గారు మన ముందున్నారు. వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. మరి Sudha guru గారి గురించి కొన్ని మాటలు వారి చేత చెప్పించి మంచి మంచి పద్యాలు మీకు వినిపించాలని ప్రయత్నం చేస్తాం. సార్, మీ అమ్మా నాన్న పేరేమి?
మా అమ్మ పేరు చిన్నమ్మడు, మా నాన్నగారి పేరు అనమాట ఆపకోత నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు. మా నాన్న ఆర్టిస్ట్.
మీ గురువులు ఎవరు సార్?
మా నాన్న గురువు అంటే సురభి అనంతరావు.
మీ గురువులు ఎవరు? సురభి ఆనందరావు గారు.
మా నాన్నగారు ఆర్టిస్ట్.
మీరిది ఏ ఊరు?
కాకపోతే తండ్రి దగ్గర నేర్పితే విద్యార్థి అనేసి మా నాన్నగారు అనమాట సురభి అనంతరావు అప్పచెప్పారు.
మీది ఏ ఊరు?
సురభి శ్యామలపురం.
శ్యామలాపురము.
శ్యామల
ఓకే ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం ఈ కళాభిషేకంలో మీరు ఒక రెండు పద్యాలు పాడాలని కోరుకుంటున్నాం. పాడండి.
ప్రేయసి సాధన నాటి క్షేత్రములెల్ల చేతలనావి దోషెల్లనోడెంచి మోసినాను.
తండ్రి కట్టిన ఇల్లునా, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి నీకు వస్తువుల సేవించినాను. అత్తవారిచ్చిన అత్తవారిచ్చిన నీవు కోరగ వ్రాసి ఇచ్చినాను. కులసతిమైన సొమ్ముల పుష్టితో కూడగొని వచ్చి ఇంట గుప్పినాను. కులము వారెల్ల నా కులము వారెల్ల నీకిది కూడదు కూడదన్నా. భార్యను దిగి గోటికి పొరుగులని లెక్క చేయకని ఇంటి కుక్కవాడ కాదుకొని కాదుకొని ఇంటిలున్నాను కలికి నేను కలికి నేను.
మీరు ఎవరెవరికి హార్మోనియం వాయించారు? పెద్ద పెద్ద కళాకారులకి?
మన వెంకటేశ్వర గారించి మొత్తం మరి పాత యాక్టర్లకి అందరూ వాయించాను.
చీమకుర్తి గారికి వాయించారా మీరు?
శ్యామకుర్తి నాగేశ్వరరావు వాయించాను, శ్యామకుర్తి నాగేశ్వరరావు వాయించాను.
వాయించారా? చాలా.
తులసమ్మ గారు అప్పుడు ఉండేటప్పుడు వాయించారు నన్ను.
Okay okay. మరి నాకు చాలా ఇష్టమైనటువంటి పద్యం అది మీ గాత్రంలో శివరంజని రాగంలో ఎన్నో ఏండ్ల పద్యం.
తులసమ్మ గారు సరే సరే. ఎన్నో ఏళ్ళు గడించి పోయినవి కాని ఈ శ్మశాన స్థలం కన్నులు మోచిన మంద భాగ్యుడు ఒకడు ఒకడు ఒకడైన లేచినాడు. అయ్యో ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ చలనంబు లేని శయనంబో, ఎన్నాళ్ళు ఈ చలనంబు లేని శయనంబు, ఏ తల్లు నల్లాడి అల్లాడిరో అల్లాడిరో అల్లాడిరో. కన్నీటంబడి కాగిపోయినవి, కన్నీటంబడి కాగిపోయినవి, నిత్తం బిందు బాధనము
ఎంత సార్?
నేను
పాడు సార్. సార్ సార్ కూర్చోండి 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 సార్.
అది ఒక్కటి పాడాలి.
సార్ పాడలేక
వారణాసిలో
అది నమ్మలేనంటాను.
సార్ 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 మీరేం
అచ్చా లేదు
పద్యం పాడాలి
సార్?
గురుగారు, మరి అది అంత కరెక్ట్.
ఒక్కటే.
సరేలే ఉండండి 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 సార్. సార్ మీలో ఉన్నటువంటి ఆ సరస్వతి తల్లికి నమస్కారం సార్. మీరు అసలు ఎంత సంగీతం మీలో ఉందో, ఎంత ఫింగరింగ్ మీలో ఉందో నాకు తెలిసి ఉత్తరాంధ్రలో one of the best harmonist అని చెప్పి నేను అనుకోగలను. చాలా గొప్పతనం సార్. మరి ఈ కళారంగంలో మీరు బాగుపడినారా?
నాకు ఇద్దరు అబ్బాయిలు, మిలిటరీ ఒకడు, నేవీ ఒకడు.
మిలిటరీలో ఒకరు, నేవీలో ఒకరు. Okay okay okay.
ఇద్దరు అబ్బాయిలకి పెద్దవారికి ఒక మానవుడు, వాళ్ళు బాగానే ఉన్నారు.
పేర్లు చెప్పండి మీ కొడుకుల పేర్లు.
నవీన్ ఒకడు, సాయి, రెండు అక్షరాల పేర్లు పెట్టుకున్నాం.
సాయి. ఏ సాయి?
సాయి, నవీను,
మనకు మీ గురించి యూట్యూబ్లో పదాల సాయిరాజు అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు.
పడాల సాయిరా.
ఆయన అడుగుతుంటాడు ఇట్లా మా వారిని ఒకసారి చూపించండి అని చెప్పి. ఆయన కూడా మిలిటరీ ఆఫీసరే, మిలిటరీలో పోలీస్ మ్యాన్. చాలా సంతోషం. మరి మీలో ఉన్నటువంటి ఆ సరస్వతి తల్లికి ఎన్ని నమస్కారాలు చేసినా కూడా తక్కువే. మరి మా ప్రేక్షకుల కోసం మీరు పాడతారు, మా ప్రేక్షకుల కోసం ఏదైనా ఒక పద్యాన్ని.
ఈ రుద్రభూమిని నేనేమన్నా వర్ణించను. ఈ రుద్రభూమిలో ఎంతమంది సతీమ తల్లులు కన్నీటి ధారలు ఇంకిపోయినవో, ఇంకా ఎంతమంది రానున్నారో. ఇచ్చోటనే ఇచ్చోటనే సత్యవేంద్రుని మణికలము నిప్పులలో కరగిపోయే. ఈ చోటనే ఇచ్చోటనే భూములేలడు రాజన్నుల అధికార ముద్రికలు ధరించే ఈ చోటనే. నల్ల పూసల సంపూరు, నల్ల పూసల సంపూరు గంగలో కలసిపోయే. ఈ చోటనే గట్టి పేరిమ్మె కల్గొన్న చిత్రలేఖలకు సిగ్గున జంజే. ఇది విజాతుడను కత్తి కదలించి ఆడు రంగస్థలంలో ఇది మరణ దూత చలము దుష్టులయ అవని పాలించు భస్వసింహాసనంబు.
సర్టిఫికెట్ ఇస్తున్నట్టు తీసుకోండి సార్.
ఏట వాయిస్
ఏం సార్, చీమకుర్తి సత్య ఎక్కడున్నాడో కానీ ఈయన రూపంలో మాకు కనిపిస్తున్నాడు సార్ నిజంగా.
వాయిస్
అంటే స్వచ్ఛమైన
అవును, కల్మషం లేనటువంటిది
వాయిస్ వాయిస్ అంటే వాయించుకొని వాయించడం బాగా.
సార్.
చిన్నవాడు అయినా నీకు
నమస్కారం, అసలు వందనాలు.
కళ
నిజంగా సార్ మిమ్మల్ని కలుసుకోవడం నా పూర్వజన్మ సుకృతం అనిపిస్తుంది. ఈ కళకి కారణమైనటువంటి పెద్దలు ఎక్కడున్నారో, స్వామినాయుడు గారు, పోలినాయుడు గారు, మరి సంబంగ శ్రీనివాస్ గారు, వీరందరి సహకారం వల్ల మిమ్మల్ని కలిసే అవకాశం కలిగింది. చాలా సంతోషం. మా Tene Telugu cultural charitable trust ద్వారా అయ్యో అయ్యో చాలా సూపర్ సార్ మీకు.
గురుగారు మీరు రావడం మా అదృష్టం.
ఎందుకంటే ఇది తాస్కారం చేసేటటువంటిది కాదు, గర్వపడాల్సినటువంటిది, గర్వపడాల్సినటువంటి.
మీరు ఆ విధంగా పరిచయం చేయిస్తున్నారు సమాజ లోకానికి,
అవును సార్, బాబా చాలా ఓ
మరి మీరు ఏమిటి చేస్తారో మరి.
లోకానికి చేయిస్తున్నారు.
సూపర్ సార్ మీరు
నీకు బాలు గారు రామా రైట్.
సార్.
ఇంకా వెనక్కి వెళ్ళిపోయి అన్న.
గర్వపడాల్సినటువంటి వ్యక్తి ఇట్లాంటి హార్మోనిస్టు.
నీకు వెనక్కి
తులసమ్మ తల్లికి ఇంచుమించు ఒక 600 డేట్లకు వాయించాను. 600
సార్ ఒకసారి ఇంకోసారి.
600 అవతలే ఉంటాయి కదా మలకారెడ్డిలోనే రోజు కాదు.
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని నిజంగా మీ ఆరోగ్యం పైన నాకు యథారుగా ఉంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అలాగే చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటోడు, భూమి దగ్గరికి వెళ్ళేటోడు ఇంటి దగ్గర వెళ్ళకూడదు.
అమ్మమ్మ మైకు వేశాడు. వీడు
ఆన్ చేయండి సార్.
ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల దగ్గరికి కానీ ముసలి వాళ్ళ దగ్గరికి కానీ గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకూడదట. ఉట్టి చేతులతో వెళ్తే శపిస్తారట మన వాళ్ళు. ఆ శాపం మనం తగలకుండా వాళ్ళని సంతోష పెట్టాలి గురువులు. కాబట్టి ఈ సరస్వతి పీఠ మీద ఉన్నారంటే వాళ్ళందరికీ గురువులే,
పెద్దలకు గౌరవం ఇవ్వాలి మనం,
గురువులే.
పూజనీయులు.
పెద్దలకు గౌరవం ఇవ్వాలి సార్, పెద్దలకు గౌరవం ముందు ఇవ్వాలి.
కాబట్టి ఇష్టం మీకు, మేము గౌరవిస్తున్నాం.
మన శిష్యుడికి ఒకరికి తయారు చేశాను, కొద్దిగా పైసలు కొడతాడు చూడండి.
అలాగే ఆయనకి నా సహాయంగా ఒక 200 రూపాయలు ఇస్తున్నాను నేను.
చాలా సంతోషం సార్. సార్ సార్ పునః యాక్చువల్గా నా దగ్గర ఫోన్పేలో ఉంది, క్యాష్ లేదు. మరి
చూసారా సంతోషం, అల్ప
ఇవ్వండి, మీ చేతి ఇచ్చేయండి, మీ చేతి ఇచ్చేయండి.
మీ సార్ సార్ సార్
సంతోషి,
ఇచ్చాను,
నా తరపున మీకు ఒక చిన్న ఇది
అల్ప సంతోషి
మీ చేతి ఆయనకి ఇవ్వండి,
సార్ స్వామినాయుడు గారు కూడా,
చెప్పాను.
మీ చేతి ఇవ్వండి ఆయనకి.
చెప్పేసాం, ఆల్రెడీ చెప్పేసాం, చెప్పేసాం.
స్వామినాయుడు గారు కూడా మీకు చిన్న కానుక, మీ కళను మెచ్చి మరి పెద్దలు
అలా సంబంధ శ్రీనివాసరావు గారు ఒక 100 రూపాయలు.
సంబంగి శ్రీనివాసరావు గారు కూడా
కార్యక్రమం తలపెట్టిన వ్యక్తి
వ్యక్తి ఈ కార్యక్రమాన్ని నిజంగా సార్ మీరు ఆరోగ్యంగా ఉండాలా.
మరి నాకు ఏం చేస్తారు మరి, అది మాత్రం పేరుకి చేయండి.
ఏం చేస్తాము, ఏం చేయలేము, కానీ ఇంతకంటే దండం పెట్టడం తప్ప మా చేతుల్లో ఏమీ లేదు సార్.
మరి ఏం చేస్తారు?
సంతోషం.
తులసమ్మ వేలు నాటకాలు ఆడిసింది ఆవిడే, ఆయమ్మ వేలు నాటకాలు ఆడిసింది.
మీరు మేడం దయచేసి ముగ్గురు త్రిమూర్తులు పోల్నాయుడు సార్ గారు వీరిని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది సార్.
వీళ్ళు వీళ్ళు
మీకు ఎంతో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్కి ఇంకా 10 కాలాల పాటు 10 మందికి అందించాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. అందరూ కూడా సలాం కొడతారు. మీరు ఇంకా 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్.
సర్టిఫికేట్ తర్వాత రాద్దాం, ఉన్నాయి రాస్తాం.
విద్య మనిషిని ప్రభావితం చేస్తుంది.
అవునవును
విద్య చేత మనిషి ప్రభావితం అవుతాడు కాబట్టి
ఓకే ఓకే
sir, okay okay sir.
మనిషి చేత విద్య ప్రభావితం అవుతాడా?
Okay అంతే.
అంతే కదా.
Sir sir thank you. తప్పులు ఏమైనా ఉన్నాయా సార్?
ఏం తప్పులు?
నువ్వు వాయిస్తా.
నిలబెడతా.
అలా కాదమ్మా, అందాక ఆయనకు కావాలంటే సర్టిఫికేట్.
వీళ్ళందరికీ మీరేంటంటే వాళ్ళ కార్యక్రమం ఆశీస్సు.